దేవత అక్షద రెండు అక్షం చేతిలో పట్టుకోండి. ఆ అక్షంతలు చక్కగా వాసన చూసి ఎడమ వైపు వేసుకోండి. ఓం ఉత్తిష్టపుతపిచాచం హేతేం భూపాలకం వేదకర్మ దేవతాభ్యో నమః. శ్రీమన్మహాదేవతం ప్రాణాయ. మూడు సార్లు వాసన చూసి మూడు సార్లు వదిలేసేయండి ముక్కుతో. ఓం ప్రాణాయ దేవతాభ్యో నమః. ఓం భూ ఓం భువః ఓం శువః ఓం జనః ఓం తమః ఓం సత్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇదం గాయత్రి దేవతాభ్యో నమః. మనసులో గాయత్రి మాతకు నమస్కారం చేసుకోండి. నమః విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో గౌరి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం మాపోదిద్ధారం శ్రీం పరమేశ్వర విదుర్గం శివే శోభనముహూర్తం మాధ్య బ్రాహ్మణ ద్వితీయోవాసరం శ్వేతకలుహేం మృగమాదిం జంభోదేశం పదకంఠే పదవర్ణే అస్మిన్ వర్ధమానేనం భవారికం చాంద్రమానేన స్వస్వస్త్రో శ్రీం విశ్వాసనామ సంవత్సరణే భాద్రపదమాసే వర్షరథో దక్షిణాయనే సిద్ధా నక్షత్రే వాసరం చవితమ్య వాసరం రాసరం జమ్య వాసరం శుభవాసరం శుభ నక్షత్రం శుభభోగం శుభకరణే ఏవం గుణాయం విశిష్టాయ శుభదిత యజమానస్య గోత్రభవస్యాయ గోత్రం బొంతునీళ్ళ గోత్రభవస్యాయాం ఇంటి రాహుల వంశభవాయ గోత్రం గోత్రాభిసిద్ధిరస్తు వంశం వంశాభిసిద్ధిరస్తు యజమానస్య సురేష్ రెడ్డి నామధేయసర్పత్ని వనజ నామధేయపుత్రకుమారస్య మహేష్ రెడ్డి నామధేయసర్పత్ని నివర్ణ నామధేయస్య పుత్రకుమారస్య పర్ణివారెడ్డి నామధేయస్య రాజేష్ నామధేయస్య సహ కుటుంబస్య పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ గౌరీ గణపతి దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. కులదేవత గ్రామదేవత ఇష్టదేవత అనుగ్రహ కృప కటాక్ష సిద్ధిరస్తు. ప్రథమ దేవత దేవి పూజాంచ మహం కరిష్యే. సమస్తాం దేవతాం శ్రీమన్మహాగౌరీ గణపతి దేవతాభ్యో నమః. గౌరీ మాత దేవత ప్రథమ దేవత ప్రథమ దేవి పూజాంచ కరిష్యే. తీసుకో. సమస్వన్ కంకణం ధారయామి దేవత శ్రీ గంగన దేవతాభ్యో నమః. గంగే ధారణ ముహూర్తేన సుముహూర్తో అస్తు. కంకణం ధారయం నిశాచ కంకణం మన్యోన్యదాం పద్యవృద్ధి కంకణం నిశాచ కంకణ దేవత శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం శ్రీమన్మహాగౌరీ దేవతాభ్యో నమో నమః. అక్షతాం సమర్పయామి. అక్షంతలు నమస్కారం చేసుకోండి. నమస్కరోమి.
నమస్కారాధనం సమర్పయామి. ఫలం నైవేద్యం సమర్పయామి. ఒక పండు నైవేద్యం పెట్టండి. నాగవల్భం జలయుక్తం ముగ్ధాచూర్ణ సంయుక్తాయ తాంబూలం ప్రతిభూయతాం. తాంబూలం ప్రతిదేవతాభ్యో నమః. ఫలం నివేదనం సమర్పయామి. ఈ రెండు పండ్లు కూడా పెట్టేసినారు ఒకటి. సమస్తం దేవీం భగవాయ ప్రచోదయాలం ప్రాణాయ స్వ ఉదానాయ స్వ సమానాయ స్వాహ మధ్యనే స్వాహ మధ్యే మధ్యదకపాన్యాం సమర్పయామి. ధూపం సమర్పయామి. ధూపోయం ధూపమస్తు తథాస్తు నేరాపయామి. ధూపం దర్శయామి. సూర్య భగవన్ దేవత సూర్యారిష్ట సంప్రాప్త సూర్యబూధాంచకారే సూర్యధ్యానం ప్రవక్షం మాత్త పీడోపశాంతే. ఓం భూ స్వాహ. ఓం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యం హృద రక్తశోభితం దినారమండలమేరం ప్రదక్ష కూర్మాణ శ్రీమన్మహాసూర్య భగవన్ దేవత ఆవాయామి స్థాపయం పూజయామి. ఓం శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యం భరద శ్వేతశోభితం దినారమండలమేరం ప్రదక్ష కూర్మాణ ఇది మహాచంద్రగ్రహ ఆవాయామి స్థాపం పూజయామి. చెప్పండి. చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయే చంద్రధ్యానం ప్రవక్షయామి. మన పీడోప శాంతహే. చక్కగా మనసులో చంద్రదేవునికి నమస్కారం చేస్తూ స్వామి ఇంట్లో ఎలాంటి గొడవలు ఉన్నా ఎలాంటి చికాకులు ఉన్నా అన్ని తొలగించి చక్కని మనశ్శాంతిని ఇచ్చినట్టు చూడు స్వామి అంటూ ఆ చంద్రదేవునికి నమస్కారం చేసుకోండి. ఇది మనశ్శాంతి ప్రాప్తిరస్తు. చంద్ర నమస్కారాదనం సమర్పయామి. అనంతరం కుజదేవతాభ్యో నమః. కుజారిష్ట సంప్రాప్తి కుజ పూజాంచకారే కుజ ధ్యానం ప్రవక్షయామి. రోగపీడోపశాంతే రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యం వరద రక్తశోభితం దినారమండలమేరం ప్రదక్ష కూర్మాణ ఇదిం కుజగ్రదేవతం ఆవాయామి స్థాపం పూజయామి. చెప్పండి. కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయే కుజధ్యానం ప్రవక్షయామి. రోగ పీడోప శాంతహే. చక్కగా కుజదేవు నమస్కారం చేస్తూ స్వామి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా మా కుటుంబాన్ని మమ్మల్ని చక్కగా ఆరోగ్యంగా క్షేమంగా ఉండేటట్టు చూడు స్వామి అంటే కుజదేవుని నమస్కారం చేసుకో. ఇది ఆరోగ్య ప్రాప్తిరస్తు కుజదేవతాభ్యో నమో నమః నమో నమః. చెప్పండి. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కారయే బుధ ధ్యానం ప్రవక్షయామి. బుద్ధి పీడోప శాంతహే. చక్కగా బుధదేవుడికి నమస్కారం చేసి స్వామి మా పిల్లలకు కానీ మాకు కానీ ఎలాంటి చెడు బుద్ధులు కాకుండా అలాగే మా పిల్లలకి చక్కని విద్యాపరంలో ఆటంకాలు రాకుండా చక్కని విద్యనిచ్చేటట్టు చూడు స్వామి అంటూ ఆ బుధ గ్రహానికి నమస్కారం చేసుకోండి. ఇది బుధగ్రహదేవతాభ్యో ఇదం నమో నమః. అనంతరం గురుదేవతాభ్యో నమః. గురువారిష్ట సంప్రాప్తి గురు పూజాం చకారే గురుధ్యానం ప్రవక్షయామి పుత్రవీరోపశాంతే. ఓం బృహస్పదేవతాయ నమః. పీతవర్ణం పీతగంధం పీతపుష్పం పీతమాల్యం వరద పీతశోభితం దినారమండలమేరం ప్రదక్ష కూర్మాణం శ్రీమన్మహ బృహస్పతింద్రదేవతాభ్యో నమో నమః. చెప్పండి. గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయే గురుధ్యానం ప్రవక్షయామి పుత్ర పీఠోప శాంత. చక్కగా గురుదేవునికి నమస్కారం చేస్తూ స్వామి చక్కగా ఎలాంటి వ్యాపారం ఉంటే వ్యాపారము, ఉద్యోగం ఉంటే ఉద్యోగంలో ఈ రెండిట్లో ఎలాంటి సమస్య లేకుండా చక్కని ధనాన్ని ఇచ్చి చక్కగా వ్యాపారం ఉంటే వ్యాపారం కూడా కొనసాగేటట్టు చూడు స్వామి అంటూ ఆ గురుదేవుని బలం మనకు ఉండేటట్టు చూడు స్వామి అంటూ ఆ గురుదేవుని నమస్కారం చేసుకోండి. ఇది గురుదేవతాభ్యో నమః. ఉద్యోగ ప్రాప్తిరస్తు, వ్యాపార అభివృద్ధిరస్తు, అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు. అనంతరం శుక్రదేవత శుక్రారిష్ట సంప్రాప్తి శుక్రబోధాంచకారే శుక్రధ్యానం ప్రవక్ష్యం పత్ని భైరవశాంతే శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేత పుష్పం శ్వేతమాల్యం వరద శ్వేత శోభితం దినారమండలమేరం ప్రదక్ష కూర్మాణ ఇది శుక్రం. ఆకులతో మూడు సార్లు పాదాల దగ్గర నుంచి తల మీద కింది నుంచి పైకి. ఓం అపవిత్ర పవిత్ర సర్వావస్థంగవావివ స్మరే పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ పుండరీకాక్ష నమః ఇది విఘ్నేశ్వర జలస్నానాంతరం సమర్పయామి. అత పంచామృత స్నానాంతరం సమర్పయామి. పంచామృతం తీసుకో, పువ్వుతోని పాదాల పైన చల్లండి పంచామృతం. సమసమిది పంచామృత స్నానాంతరం సమర్పయామి. అత జలస్నానం సమర్పయామి. అపవిత్ర పవిత్రాహాం సర్వావస్థంగదౌవ స్మరే పుండరీకాక్షం పుండరీకాక్ష నమః. ఇది పాదప్రక్ష పూజయామి. పాదాల పైన పసుపు కుంకుమ వేసుకోండి. ఇది పసుపు కుంకుమ విలేపనం సమర్పయామి. గంధం ధారయామి. గంధాద్వారం దురాదిష్టం నిత్యపుష్టాం గరేశ్వరిం ఈశ్వరీగం సర్వభూతానాం తాని వసంతః శ్రీగంధం ధారయామి. చందనం విలేపనం సమర్పయామి. గంధం కూడా చిలకరించండి. ఇది పారాయణం విలేపనం సమర్పయామి. పుష్పం పూజయామి. గంధం సమర్పి స్థాపయామి. ఆసనం సమర్పయామి. ఇది పాదప్రక్షం పూజయామి. సమస్త దేవత కంకే ధారణం. సోమవారం కంకణం కట్ట ఇక్కడ ఉంది చూడు కంకణం. శ్రీమన్ కంకే ధారణ ముహూర్తేన సుముహూర్త అస్తు. కుడిచే కుడిచే. శ్రీం కంకే ధారణ ముహూర్తేన శ్రీ విఘ్నేశ్వర దేవత దీక్షా కంకణం ధారయామి. ఓం కంకణం ధారయామి నిశాచ కంకణం ఇతి నవరాత్రి దేవతా విఘ్నేశ్వర దీక్షా కంకణ ధారయామి.
నమస్కరోమి. నమస్కారాధనం సమర్పయామి. అభి వస్త్రధారణ ముహూర్తేనాం శుభముహూర్తోస్తు. యజ్ఞోపవీత సమర్పయామి. అక్షంతలు నమస్కారం చేసుకుని స్వామివారి పైన అక్షరాం సమర్పయామి. నమస్కరోమి. నమస్కారాధనం మాలధారణం పుష్ప పూలదండ.
అప్పుడు అప్పుడు చట్లు ఇప్పుడు ఇప్పుడు పాస్ చేయి.
పుష్పవాన్ పుష్పమన్ భవతి. ఇది విఘ్నేశ్వర స్వామి మాలధారణ ముహూర్తేన సుముహూర్తోస్తు. శ్రీ విఘ్నేశ్వర దేవత నవరాత్రి దేవత కలశస్థాపన పూజాంచమహం ప్రారంభ. ఆ మామిడాకులతోని కలశం పైన నీళ్ళు చల్లండి ఒక మూడు సార్లు. అపవిత్రం పవిత్రోహాం గర్భావస్థం గర్భరాదిష్టం నిత్యపుష్టాం గరేశ్వరం ఈశ్వరీగ సర్వభూతానందాన్ని విశంతి. పసుపు కుంకుమ పసుపు కుంకుమ వేయండి. పసుపు కుంకుమ విలేపనం సమర్పయామి. మారిద్రాజ విలేపనం సమర్పయామి. కింద పెట్టేసి యోపాం పుష్పం వేదాః పుష్పవాన్ పుష్పం భవతి. పుష్పాలంకరణ ముహూర్తేనాం సుముహూర్తోస్తం శ్రీమన్ కలశ దేవతాభ్యం అక్షదాం అక్షంతలు చేత పట్టుకోండి. అందరు కూడా మనసులో ఆ గణపతి ధ్యానం చేసుకోండి ఒకసారి. ఓం శ్రీమన్మహాగణాధిపతే నమః. ఓం గణానాం త్వా గణపతయం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజ బ్రహ్మణ బ్రహ్మణస్పద ఆనశ్నపదే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీం లంబోదర దేవతాయ నమః. శ్రీమన్ లక్ష్మీ గణపతి దేవత ఓం నమస్తేస్తు మహమ్మాయం శ్రీపీఠం జరభూజితే శంఖచక్రాం గదాహస్తిం మహాలక్ష్మీం నమోస్తుతే. శ్రీం లక్ష్మీ గణపతే నమః. సకల విద్య సరస్వతి గణపతి దేవత శరధిందుం జమాకారం ప్రబ్రహ్మం స్వరూపిణం వాచనం పీఠనిలహే సరస్వతిం నమోస్తుతే. ప్రణో దేవీం సరస్వతే వాజవర్వాజనేవతే ధీనామ విక్రియవతం శ్రీమన్మహావిద్య సరస్వతి గణపతి దేవతాభ్యో నమో నమః. శ్రీం వరసిద్ధి గణపతి దేవతం ఆవాయామి స్థాపం పూజయామి. పక్షం యో రావణే గాతుం లగ్నాయ గాతుం లగ్నఫలం దైవేంద్రశిరస్సునాందుస్తర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు వేషం షణ్మామస్పృథుపదేతం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః శాంతిరస్తు భృద్భిరస్తు అవిఘ్నమస్తు దేవతాభ్యో నమః. తదేవ లగ్నం జగుణం తదేవం తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీయోపదం కరోమి. శ్రీమన్మహావిఘ్నేశ్వర దేవత కలశస్థాపన ముహూర్తేన సాయంకల్ప కలశస్థాపన పూజాంచ మంగళిష్యే అక్షతాం సమర్పయామి. కలశం పైన అక్షతలు నమస్కారం చేసుకొని అక్షతాం సమర్పయామి. నమస్కరోమి. నమస్కారాధనం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. అగరబత్తులు చూపించండి కలశానికి. ధూపోయం తీసి చూపెట్టు. ధూపోయం ధూపమాఘ్రాపయామి. ధూపం దర్శయామి.
ధూపోయం ధూపమాగ్రాపయామి ధూపం దర్శయామి. ఫల నివేదనం ఒక పండు నైవేద్యం కూడా పెట్టేసింది అక్కడ. ఫలం నివేదనం సమర్పయామి. భూమి ఫల సంయుక్తం నాగవల్లీ జలయుక్తం ఉక్తాచూర్ణ సంయుక్తాయ తాంబూల ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. ఓం భూం భువహం శువహం జనహం తమః సత్యమర్ఘో దేవసం ధియా యోనప్రదం నమస్కరోమి. నమస్కారాధనం సమర్పయామి. నారీకేలం కొబ్బరికాయ తీసుకోండి. నారీకేల నివేదనం. మామిడాకులతో ఓం మూడు సార్లు చల్లు. అందరూ కూడా చేతులు జోడించి కళ్ళు మూసుకోండి అమ్మా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, బయట ఉన్న వాళ్ళు కూడా చేతులు జోడించి కళ్ళు మూసుకోండి. ఓం భూర్భువ స్వాహ స్వాహ మధ్యనే స్వాహ లం లంబోదర మహారాజీకి నమస్కరోమి. లేచి నిలబడండి. ధూపోయం అగరబత్తులు చూపించండి స్వామివారికి. ధూపోయం ధూపమాగ్రాపయామి. అందరూ కూడా లేచి నిలబడండి. ధూపోయం ధూపమాగ్రాపయామి ధూపం దర్శయామి. నానాశ్రీగంధేజం దేవత ఆర్ధధూపోయం సమర్పయామి. నమస్కరోమి. ఒకసారి ఆ లడ్డు మీద ఓం సమస్త దేవతాభ్యో నమః. స్వామివారి లడ్డు పైన లైట్ జల్లేషన్. అపవిత్ర పవిత్ర వాం సర్వావస్థంగ భగవాం స్మరే. గంధం, చిన్న గంధం పుట్టి పెట్టేషన్. శ్రీమన్మహానైవేద్యం సమర్పయామి. గంధం సమర్పయామి. గంధాత్మానం ద్వాదష్టం నిత్యపుష్టాగ్రేశ్వరిం. కుంకుమ విలేపనం, కుంకుమ పట్టు పెట్టేసి కుంకుమాది విలేపనం సమర్పయామి. కుంకుమ విలేపనం మహానైవేద్యం సమర్పయామి. నమస్కరోమి. ఆ చేతిలో పెడతా అంటే పెట్టండి. ఓం ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, మధ్యనే స్వాహ, మధ్యే మధ్యే ఉదకపాన్యాం సమర్పయామి. లంబోదర దేవత శ్రీ మహానైవేద్యం సమర్పయామి. గణపతి మహారాజు కీ జై, గణపతి మహారాజు కీ జై, గణపతి మహారాజు కీ జై. నమస్కరోమి. నమస్కారాసనం సమర్పయామి. మంగళ నీరాజనం. ఆర్తి కర్పూరం వెలిగించండి. నీరాజనం. అందరూ ఇలా చప్పట్లు కొట్టండి అమ్మా. ఓం సర్వమంగళమాంగళ్యం శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీవక్రాంతాయ కళ్యాణం నిధేర్నిమోచన శ్రీవేంకటనివాసాయం శ్రీం శ్రీనివాసాయ మంగళం. మంగళాం గంధాయ మనీయగుణాత్మనే చక్రవర్తి తనోధ్యాయనే సార్వభౌమాయ మంగళం. ఆనందకరగూఢ నీరాజనం సమర్పయామి. పూతోని నీళ్లు తీసి స్వామివారి చూపించి హారతి కలగద్దుకోండి. శ్రీమన్ ఒకరు పట్టుకోండి, అందరి దగ్గర తీసుకొని వెళ్ళండి. అది పూజ మీద కూర్చున్న వాళ్ళు అక్షంతలు పువ్వు చేతిలో పట్టుకోండి. మిగతా వాళ్ళందరూ కూడా కొన్ని కొన్ని అక్షంతలు చేతికి ఇచ్చేసానమ్మా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కొన్ని కొన్ని చేతిలో అక్షంతలు ఇచ్చేసాను. కామేశ్వర వైష్ణవధాత కుబేరాయం వైష్ణవనాయ మహారాజాయ నమః. ఓం బ్రహ్మ.